హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to Dhana Dhan Family. ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తోనే వెజిటేబుల్ బిర్యానీ నేను ఎలా చేస్తానో చూసేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు నా వీడియోస్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా రైస్ని అయితే నానబెట్టుకున్న, కట్ చేసుకున్న ఆలు ఒకటి నీళ్ళల్లో వేసుకున్నాను. కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, క్యారెట్, పుదీనా, కొత్తిమీర, ఇంకా ముందుగా నానబెట్టుకున్న బఠానీ, ఇవన్నీ కట్ చేసి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను కుక్కర్లో అయితే చేస్తున్నాను. స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టుకున్నాను. 2 స్పూన్ల నెయ్యి, 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. బిర్యానీ ఆకు అయితే వేసుకున్నాను. ఇప్పుడు హోల్ గరం మసాలా, బిర్యానీ మసాలా అయితే వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ మనకి కంప్లీట్గా కలర్ మారాలి. ఇప్పుడు ఒక 2-3 పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్స్ కలర్ మారింది. ఇప్పుడు కట్ చేసుకున్న క్యారెట్, బంగాళదుంప వేసుకొని ఒక 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటా వేసుకున్నాను ఒకటి, పుదీనా, కొత్తిమీర కొంచెం గుప్పుడు గుప్పుడు వేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకుందాం బాగా. ఇలా కలుపుకున్న తర్వాత ఇది నైటే నానబెట్టుకున్నాను ఈ బఠానీ. ఇప్పుడైతే ఈ బఠానీ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి బాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఒక స్పూన్నర వేసుకున్నాను. వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఒక స్పూన్ పెరుగు అయితే వేసుకున్నాను. పెరుగు మనకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి ఆయిల్లో. అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ గరం మసాలా, టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక అరగంట ముందే నేను బియ్యం అయితే నానబెట్టుకున్నాను. 2 గ్లాసుల బియ్యానికి నేను 4 గ్లాసులు వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఇప్పుడు బియ్యం అయితే వేసుకొని ఒక్కసారి దీన్ని కలుపుకోవాలి. నిదానంగా కలుపుకోవాలి, బియ్యం ఇరిగిపోతాయి, అందుకని నిదానంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 గ్లాసుల బియ్యానికి నేను 4 గ్లాసులు వాటర్ అయితే పోసేసుకున్నాను. ఒక్కసారి కలుపుకొని ఉప్పు అది చెక్ చేసుకొని ఇప్పుడే ఉప్పు అది వేసుకోవాలి. ఇప్పుడైతే నేను వాటర్ పోసుకొని కుక్కర్కి విజిల్ పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి నేను 3 విజిల్స్ రానిచ్చాను. విజిల్ అంతా పోయిందా, ప్రెజర్ పోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. అదండి, ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తోనే ఇలాగా వెజిటేబుల్ బిర్యానీ అయితే నా స్టైల్లో చేశాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీలో మళ్ళీ కలుద్దాం. Bye friends.